విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో డెమోక్రటిక్ అసోసియేషన్ ఆఫ్ ఏపీ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు జి జోసెఫ్ కిషోర్, రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ జి రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఏపీ గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులందరికీ శాఖాపరమైన ప్రమోషన్లు ప్రకటించాలని, అన్ని రకాలైన బదిలీలకు త్వరితగతిన అవకాశం కల్పించాలని, ఐదు సంవత్సరాల సర్వీసు పూర్తయిన సచివాలయ ఉద్యోగులందరికీ ఇరవై తొమ్మిది వేలు బేసిక్ పే స్కేలు అమలు పరచాలని పలు డిమాండ్లు ప్రభుత్వాన్ని పరిష్కరించాలని కోరారు.
ఈరోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఆత్మీయ సమావేశం సమావేశం ఎందుకు పెట్టడం జరిగిందంటే, ఈనాటికి ఐదు సంవత్సరాల నుండి మేము ఆ, గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగులు ఉద్యోగులుగా నియమితులయ్యి పనిచేస్తూ ఈనాటికి కూడా మేము జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ పొందలేకపోయి ఉన్నాము. మాకు హక్కుగా రావాల్సిన నేషనల్ ఇంక్రిమెంట్స్ రాలేదు. తర్వాత ఆ- ఆ- అవి కనుక వచ్చుంటే కనుక మాకు జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ ఇప్పటికే వచ్చుండేది. కానీ ఇప్పుడు మేము అడుగుతున్నాం, సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అడుగుతున్నాం. ఎందుకంటే మాకు ప్రమోషన్ ఛానల్ అనేది ఇప్పటి వరకు క్రియేట్ చేయలేదు. ఆ ఆ ఛానల్ అనేది క్రియేట్ చేసి ఉంటే కనుక మాకు ప్రమోషన్ అనేవి వచ్చిండేవి. దానికి దానికి ఆ, అనుబంధంగా మేము సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ అని అడుగుతున్నాం. ఐదు సంవత్సరాలు సర్వీస్ చే- పూర్తి చేసిన ప్రతి ఒక్కరికి సర్వే ఆ, ఈ ప్రమోషన్ అనేది ఇవ్వాలి. వాళ్ళు ఇవ్వలేదు. ఇప్పటికి కూడా ప్రమోషన్ ఛానల్ అనేది చాలా డిపార్ట్మెంట్ కి క్రియేట్ చేయలేదు. ఆ డిపార్ట్మెంట్ లో కూడా క్రియేట్ చేయాలి ప్రమోషన్ ఛానల్ అనేది. తర్వాత చేసిన ప్రమోషన్ ఛానల్ లో కూడా ఆ, కొన్ని పోస్టులు అనేవి టు బి క్రియేటెడ్, అంటే కొత్త పోస్టులు క్రియేట్ చేయాలని చెప్పున్నారు. కాబట్టి అది కూడా పునఃసమీక్షించాలి. అలాగే వ్యవస్థలో చాలా మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఆ మార్పులు చేర్పులు చేసే క్రమంలో ఉద్యోగ సంఘాల ప్రాతినిధ్యం లేకుండా, కమిటీ లేకపోవడం, మా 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 వాయిస్ అనేది అక్కడ లేకపోవడం అనేది చాలా బాధాకరం. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వంతు వాళ్ళు చేస్తున్నారు. మా వరకు వచ్చేసరికి అది రిఫ్లెక్ట్ అయ్యేది ఏ విధంగా రిఫ్లెక్ట్ అనేది తర్వాత రిజల్ట్ రూపంలో వస్తుంది. రిజల్ట్ రూపంలో కాకుండా ముందే కనుక మా మా సంప్రదించి ఉంటే మా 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 విధానాలు కూడా వాళ్ళకి తెలిపి ఉండేవాళ్ళు. దాన్ని కూడా చూడాలి వాళ్ళు. అలాగే సీఎం గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే స్నేహపూరిత వాతావరణంలో చిరుద్యోగుల చేత పని చేయించుకోమని చెప్పి చెప్పి ఉన్నారు. అదే విధానాన్ని రాష్ట్రమంతా ఆ, ఆ, అమలు చేయాలని కోరుతున్నాము. పదిహేను వేల సచివాలయాలు ఉన్నాయి. పదిహేను వేల సచివాలయాల్లో పదిహేను వేల మంది, ఆ, పదిహేను వేల చోట్ల కూడా ఆ ఆ సందర్భాలు కొన్ని కొన్ని చోట్ల లేవు. అలాంటి వాటిని సరిచేయాలని కోరుతున్నాము. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మా యొక్క డిమాండ్లు ఈ ఐదేళ్ల నుండి కూడా వినతుల రూపంలో డిమాండ్లు అనేవి ఇస్తూ వచ్చాము. ఈ రోజు కార్యాచరణని మేము ఆ, రూపొందించుకున్నాము. భవిష్యత్తులో కూడా మా కార్యాచరణ ఉంటుంది. ప్రతి ఉద్యోగికి మేలు జరిగే వరకు కూడా మేము మా సంఘం తరఫున, డెమోక్రటిక్ అసోసియేషన్ తరఫున పోరాడతాము. ప్రతి ఉద్యోగి కూడా కదిలి రావాలి, మన హక్కుల్ని మనం సాధించుకోవడంలో ఆ, ముందుండాలని కోరుతున్నాము. ఈ సందర్భంగా మా గౌరవ మా- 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 మేము ఆహ్వానించుకున్న అతిథులు ముప్పాల నాగేశ్వరరావు గారిని మేము ఆహ్వానించుకున్నాం. మాకు సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలండి. జి జోసెఫ్ కిషోర్ అండి, నా డెమోక్రటిక్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా నేనున్నాను.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు మన డెమోక్రటిక్ అసోసియేషన్ ఆఫ్ ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంది. గత ఐదు సంవత్సరాల కాలంగా ప్రభుత్వానికి ప్రజలకి మధ్య అత్యంత కీలకమైన గ్రౌండ్ లెవెల్ వ్యవస్థలో ప్రజలకి అందుబాటులో ఉండి ప్రభుత్వాల ప్రతి సేవను అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు. మరి సుమారు పంతొమ్మిది విభాగాల్లో పదిహేను వేల నాలుగు సచివాలయాల్లో పనిచేస్తున్న లక్ష ఇరవై ఆరు వేల మంది భవిష్యత్తుకి సంబంధించి, వారి జాబ్ చార్ట్కి సంబంధించి, వారి ఉద్యోగ వ్యవస్థలో రావాల్సిన ప్రమోషన్స్ కి సంబంధించి, అలాగే పని కేంద్రాల్లో ఉండే సదుపాయాలకు సంబంధించి ఒక ఖచ్చితమైన స్పష్టమైన ప్రభుత్వ నియమ నిబంధనలు గత ఐదు సంవత్సరాల్లో ఏర్పడలేదు. ఉండటానికి పంతొమ్మిది రకాల ఫ్యాకల్టీస్ ఉన్నాయి. వీరికి ఒక్కొక్క అసిస్టెంట్కి ముగ్గురు నలుగురు బాసులు, సూపర్ బాసులు ఉన్నారు.
వీరికి సెలవు కావాలంటే పంచాయతీ కార్యదర్శి దగ్గర నుండి ఎంపీడీఓ దగ్గర నుంచి concern department district officer commissioner దాకా వీళ్ళు దాకాల్సి ఉంది. మీరందరూ చిన్న చదువు వాళ్ళు కాదు, గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, సమాజం పట్ల పూర్తి బాధ్యత, అంకిత భావం కలిగిన వారు. ఈ వ్యవస్థని ఏర్పాటు చేసిన ఆనాటి ముఖ్యమంత్రిని ఈ ఒక్క విషయంలోనే నేను అభినందించగలను. ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థని ఏర్పాటు చేసిన మిగిలిన వాటి ఎక్కడా అభినందించలేను. ఈ వ్యవస్థని ఇవాళ వచ్చిన ప్రభుత్వం అందిపుచ్చుకొని ఒక చక్కని జాబ్ చార్ట్ని, స్వచ్ఛమైన ఇమ్మీడియట్ బాస్ ఎవరు, ప్రమోషన్ ప్రమోషన్స్ ఉండాల్సిన మార్గదర్శకాలు ఏమిటి, ఈ ఐదేళ్లు సర్వీస్ చేస్తే రికార్డ్ అసిస్టెంట్ స్థాయిలో మొదలుపెట్టి అక్కడే ఉంటే ఇది న్యాయం కాదు. అయినా సేవలకు ఉపయోగించుకోవాలని ప్రభుత్వం భావించడాన్ని నేను అభినందిస్తాను. నిర్దిష్టమైన సేవలు అందించే దాంట్లో, రేషనలైజేషన్ జరిగే దాంట్లో ఎవరైతే ప్రధాన బాధ్యులుగా ఆర్గనైజేషన్ ఉన్నాయో వారందరినీ కూడా సంబంధిత అధికారులు, సంబంధిత మంత్రులు వారిని పిలిచి వారి గ్రీవెన్సెస్ తెలుసుకొని, వారి ఆలోచనలు తెలుసుకొని, వారి అభిప్రాయాలు కూడా విని ఒక ఫైనల్ డెసిషన్స్ కి వస్తే ఒక మంచిగా ఈ లక్ష ఇరవై ఐదు ఇరవై ఆరు వేల మంది ప్రభుత్వము ఇచ్చే ప్రతి స్కీముని గ్రామ వార్డు స్థాయిలో గ్రౌండ్ గ్రౌండింగ్ చేయటంలో ప్రభుత్వం విజయవంతం అవుతుంది. అందువల్ల అలాంటి పంతొమ్మిది విభాగాలకి సంబంధించిన శాఖలు ఎవరెవరికి వర్తిస్తాయో అలాంటి మంత్రివర్యులు, దాని ప్రిన్సిపల్ సెక్రటరీస్ అందరూ కూడా వీరందరూ కూడా వారి విశ్వాసంలో తీసుకోమని నేను కోరుతూ, భవిష్యత్తు కార్యాచరణలో మీ ఉద్యోగ భద్రతలో మీకు పూర్తి స్థాయి మద్దతుని.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.